నా మనసుకు ఏమైంది ఛానల్కి స్వాగతం. నేను మీ హిప్నో కోచ్ నిజాం. ఈరోజు మనము ధ్యానం అంటే ఏంటి, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం వల్ల లాభాలు ఏంటి అనేది తెలుసుకుందాం. మన మనసు ప్రతిరోజు 60 నుంచి 70 వేల ఆలోచనలు చేస్తుంది. అందులో చాలా శాతం అంటే 90% మించి నెగటివ్ థాట్స్ అంటే నకారాత్మకమైన ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం. అయితే చూడండి, రోజు వచ్చే ఆలోచనల్లో 90% నెగటివ్ థాట్స్ ఉంటాయంట. మరి అలాంటప్పుడు ధ్యానము మన మనసును, మన శరీరాన్ని ప్రశాంతంగా, ఆరోగ్యవంతంగా ఉంచుకునే ఒక సాధనం. చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అందులో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే భావోద్వేగాలు అంటే మన ఎమోషన్స్ని మనము ఎలా కంట్రోల్ చేసుకోవడం మన ఉద్దేశం కాదు. మనం ఎప్పుడైనా కంట్రోల్ కాదు, అందుకే కంట్రోల్ కంటే రెగ్యులేట్ అంటే మనము ఎప్పుడు కూడా లేదు నా ఆలోచనలు నా కంట్రోల్లో ఉండాలి, నా ఎమోషన్స్ అన్ని నా కంట్రోల్లో ఉండాలి అనుకుంటాం. కాదు, అది మన ఉద్దేశం కానే కాదు. మనం ఎరుకతో ఉంటూ మాస్టరీ, కంట్రోల్, ఎమోషనల్ రెగ్యులేషన్ వీటికి చాలా తేడా ఉంది. నా మైండ్ని నేను కంట్రోల్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి. ఆ మైండ్ని కంట్రోల్ చేసుకోవడం సాధ్యం కాదండి. అది చాలా మైండ్ కంట్రోల్ అనేది కుదరదు. ఎందుకంటే మనసు యొక్క స్వభావమే చంచలం. గతంలోకి భవిష్యత్తులోకి ఒక పెండులం మాదిరిగా అలా అది తిరుగుతూనే ఉంటుంది. సో మనం దాన్ని గమనిస్తూ ఆలోచనలను కంట్రోల్ చేసుకోవాలి, నాకు ఎలాంటి ఎమోషన్స్ వచ్చినా నేను కంట్రోల్ చేసుకోవాలి అంటూ ఉంటాం. సో మనము మన ఆలోచనలతో, మన ఎమోషన్స్తో ఫైట్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇంకా మీ మనసు ఇంకా చంచలంగా అవుతుంది. నేను ఏ విషయం గురించి ఆలోచించొద్దు అనుకుంటామో వాటి గురించి ఆలోచిస్తాం. ముందు ముందు మనము ఈ మనసు యొక్క లక్షణాల గురించి, కాన్షియస్ మైండ్ అంటే ఏంది, సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంటి, చాలా విషయాలు తెలుసుకుంటాం. అయితే ఈరోజు ధ్యానం చాలా పద్ధతులు ఉన్నాయండి. ఎవరో అన్నారు ఏంటంటే ఈ భూమి మీద ఎంతమంది నివసిస్తున్నారో అన్ని రకాల ధ్యానాలు కూడా మనం సృష్టించుకోవచ్చు.
అయితే ఈరోజు మనం చాలా సులువైన ఒక ధ్యాన పద్ధతిని తెలుసుకుందాం. ఆ ధ్యాన పద్ధతి ఎలా, ఏమిటి అసలు, అది ఎందుకు చేయాలి, దానివల్ల లాభాలు ఏంటి అనేది చాలా కూలంకుషంగా తెలుసుకుందాం. ఈరోజు మనము తెలుసుకోబోయే ధ్యానం పేరు అనాపానసతి. ఆనాపాన అంటే మన ఉచ్ఛ్వాసలు, నిశ్వాస. సతి అంటే వాటితో ఉండడం. ఈ అనాపానసతి ధ్యానము ఎందుకు సులువైనది అంటే, మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా కేవలం శ్వాసను గమనిస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది, మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోగలరు, శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేసుకోగలరు, చక్కగా నిద్రపోగలరు. మీరు కళ్ళు మూసుకొని అయ్యో నాకు రకరకాల ఆలోచనలు వస్తున్నాయి, నేను నా మనసును నియంత్రించుకోలేకపోతున్నాను, నా ఆలోచనలను నియంత్రించుకోలేకపోతున్నాను, నా భావోద్వేగాలను, నా ఎమోషన్స్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఈ మధ్య ప్రతి చిన్న విషయానికి నాకు కోపం వచ్చేస్తూ ఉంది అంటే ఏమిటి, మనము ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? మరి ముందే ఒకసారి అనుకున్నాం కదా, ప్రతిరోజు మనకు 60,000 నుంచి 70,000 ఆలోచనలు వస్తాయి. అందులో మొత్తం 90% మించి నెగటివ్ థాట్స్ ఉంటాయి. మరి అలాంటప్పుడు ప్రతి ఆలోచనను కంట్రోల్ చేసుకోవడం సాధ్యమవుతుందా? లేదు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం సాధ్యమవుతుందా? లేదు. ఎవరి వయసు ఎంత ఉంటుందో, అంటే 10 ఏళ్ళు ఉంటే 10 నిమిషాలు, 20 ఏళ్ళు ఉంటే 20 నిమిషాలు, 50 ఏళ్ళ వాళ్ళు 50 నిమిషాలు, లేదా ఎవరికి ఎంత సమయం కేటాయించగలరో ఏదైనా రోజులో ఎప్పుడైనా సరే కాస్త మీ కొరకు మీరు సమయం కేటాయించి ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేసుకునే పద్ధతి చాలా సులువు అండి. మీరు ఎలాంటి ఆసనంలో అయినా కూర్చోవచ్చు. కుర్చీలో కూర్చోగలిగే వాళ్ళు కుర్చీలో కూర్చోండి, కింద కూర్చొని చేసుకోగలిగే వాళ్ళు కింద కూర్చోవచ్చు. మీరు దీనికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఎలాంటి నియమాలు లేవు. హాయిగా కూర్చోవాలి, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస. దీన్నే అనాపానసతి అంటారు. మీలో ఎంతమంది మరి ఓషో గురించి విన్నారో లేదో తెలీదు. ఓషో ఏమంటాడంటే, నేను చాలా రకాల ధ్యానాలను పరిశోధించాను. చాలా రకాల కొత్త కొత్త ధ్యానాలను నేనే కనుగొని నేర్పించడం జరిగింది. కానీ అనాపానసతి విషయం వచ్చే వరకు దీనిని ఎలాంటి మోడిఫికేషన్స్ అంటే ఏ రకంగానూ దీనిని మళ్ళీ కొత్తగా ఇది చేర్చి అలా చేర్చి దీన్ని ఒక మోడిఫికేషన్గా చేయాల్సిన అవసరం లేదు అని అంటారు ఓషో. మీరు బస్లో ప్రయాణం చేస్తున్నారు, ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు, వాకింగ్కి వెళ్తూ ఉన్నారు, లేదా కొద్దిసేపు టైం దొరికింది, హాయిగా కూర్చొని కళ్ళు మూసుకొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని వేళ్ళలో వేలు పెట్టుకొని కుదిరితే వెన్ను నిటారుగా పెట్టుకొని కేవలం జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండడమే అనాపానసతి ధ్యానం. ఈ ధ్యానం వల్ల మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడమే కాకుండా శారీరక ఆరోగ్యం కూడా పొందుతారు. ఎందుకు అంటే నేను ప్రతి జబ్బు కూడా సైకోసోమాటిక్ అంటే మానసిక సమస్యల ద్వారా వచ్చే శారీరక సమస్యలను సైకోసోమాటిక్ అంటారు. అయితే నేను ప్రతి ఆరోగ్య సమస్య మానసిక సమస్య వల్లనే ఉత్పన్నమైంది అని చెప్పట్లేదు. కానీ ప్రతి శారీరక సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఏదో ఒక మానసిక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. కాబట్టి మనము ఈ మనసు శరీరం యొక్క అవినాభావ సంబంధాన్ని తెలుసుకోవాలి. Mind body connection. ఉదయం లేవగానే ఒక 5 నిమిషాలు మీకు టైం దొరికింది, కూర్చోండి. పడుకునే ముందు రోజంతా ఆఫీస్ అని లేకపోతే చదువులకు సంబంధించి కానీ ఏదో ఒక విషయం నడుస్తూనే ఉంటుంది మైండ్లో. సో కొద్దిసేపు టైం తీసి మీరు ధ్యానం మీ జీవితంలో ఒక భాగం చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఊహించని రిజల్ట్స్ని మీరు చూస్తారు. ఎప్పుడు చిరాకు, అసహనము, కోపము, ఒత్తిడి, నిద్ర లేకపోవడము, అతిగా ఆలోచించడం, దీన్నే ఓవర్ థింకింగ్ అంటారు. మరి ఇలాంటప్పుడు మనము ప్రశాంతంగా ఉండాలి అంటే ధ్యానాన్ని మన జీవితంలో ఒక భాగం చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనసు ప్రశాంతంగా అవుతుంది. చిరాకు పడడము, ప్రతి చీటికి మాటికి చిరాకు పడుతున్న వాళ్ళ చుట్టూ మనకు ఉండాలనిపించదు కదా. సో మన మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల మనము ఇంకొకరికి కూడా సమస్య అవ్వము.
కాబట్టి మన ధ్యానము మన చుట్టుపక్కన వాళ్ళని కూడా మోటివేట్ చేస్తుంది. అరే, ఎందుకు ఈ వ్యక్తి చాలా ప్రశాంతంగా ఉంటాడు, ఎందుకు అన్ని సమస్యలను పరిష్కరించుకోవడము, ఎన్ని ఎన్ని రకాల సమస్యలు వచ్చినా చాలా చక్కగా, అంటే సొల్యూషన్ ఫోకస్డ్ మైండ్ సెట్ అంటామండి. Problem focused and solution focused. మనం ధ్యానం చేయగా చేయగా మన మైండ్ సొల్యూషన్ ఫోకస్డ్గా మారుతుంది. అంటే పరిష్కారం గురించి ఆలోచిస్తాం, కానీ సమస్యల వలయంలో చిక్కుకొని ఇలా జరగకుండా ఉండాల్సిందే, నేను అలా అనకుండా ఉండాల్సిందే, ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు అంటూ ఉంటాము తప్ప ఏం చేయాలి, మరి నా సమస్యలకు పరిష్కారం ఏంటి? మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే కదా మనకు పరిష్కారం లభిస్తుంది. ఈ ఆలోచనల వలయంలో చిక్కుకొని సమస్య గురించే ఆలోచిస్తూ ఉంటే మనం పరిష్కారం వైపు వెళ్ళం. కాబట్టి ప్రతిరోజు కొద్దిసేపు 5 నిమిషాలు సమయం దొరికితే 5 నిమిషాలు కేటాయించండి, 10 నిమిషాలు సమయం దొరికితే 10 నిమిషాలు కేటాయించండి. కానీ తప్పకుండా ధ్యానము అనేది మీ జీవితంలో ఒక భాగం చేసుకోండి. అందుకే ఈ మొట్టమొదటి వీడియో అంటే ఇంట్రొడక్టరీ వీడియో కాకుండా నా ఫస్ట్ వీడియో ధ్యానం గురించి చెప్పడం జరిగింది. మీరు ధ్యానం గురించి ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ సెక్షన్స్లో పెడితే నేను సాధ్యమైనంత వరకు ప్రతి కామెంట్కి జవాబు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. లేదా ఒకే టాపిక్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు, అలాంటి టాపిక్స్ని తీసుకొని ఆ కామెంట్ సెక్షన్స్లో ఓకే కొంతమంది మరి కోపాన్ని ఎలా నియంత్రించుకోవాలో చెప్పండి అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు అనుకోండి. అలా ఆ కామెంట్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక సపరేట్ వీడియో క్రియేట్ చేయడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు ధ్యానం మీ జీవితంలో ఒక భాగం చేసుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఈ అనాపానసతి గురించి ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. Thank you. ఇట్లు మీ హిప్నో కోచ్ నిజాం.